ఈరోజు మాజీ మంత్రివర్యులు.
ఇంత ఉత్సాహభరితంగా ఇందరి పెద్దల యొక్క సమక్షంలో శ్రీనివాసులు రెడ్డి గారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతూ ఉంది. ఈ యొక్క మహోత్సవ కార్యక్రమం చూస్తే తప్పకుండా నెల్లూరు నగరం అంతకు అంతై అభివృద్ధి చెందుతుందనేటువంటి విశ్వాసం, నమ్మకం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అందరి సహకారం ఉంటుంది. తప్పకుండా దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, గతంలో మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లా ఆంధ్ర రాష్ట్రమై ఆంధ్రప్రదేశ్ అయి ఇవాళ మళ్ళీ విడిపోయిన ఆంధ్రప్రదేశ్గా ఏర్పడడం జరిగింది. ఇన్ని రకాల అవాంతరాల తర్వాత ఇవాళ స్వపరిపాలనతో తెలుగుదేశం నాయకత్వంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. నెల్లూరు నగరం రెండవ దఫా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారికి ఒక్కటే మనవి చేస్తూ ఉన్నాం. ఇది విపరీతంగా పెరుగుతూ ఉన్నటువంటి నగరం. ఇది అనేక మంది పెద్దలు మున్సిపాలిటీ దగ్గర నుంచి ఇవాళ కార్పొరేషన్ వరకు అనేక మంది అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రయత్నం, ఒక ఆలోచన, ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఇవాళ నారాయణ గారి నాయకత్వంలో దీని మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ మాస్టర్ ప్లాన్ని కరెక్ట్గా డిజైన్ చేసుకొని మరింత వేగవంతంగా నెల్లూరు నగరాన్ని ఇవాళ ధీటుగా మనం దీన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చెన్నై మహానగరానికి దగ్గరలో ఉన్నటువంటి నగరం. ఇది ఇంత దగ్గరలో ఉన్నటువంటి కోస్తా తీరంలోని ఈ నగరం మరింత అభివృద్ధి చెందితే మన ప్రాంత వాసులకు కానీ, ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక లక్షలాది కుటుంబాలకి పట్టణీకరణలో భాగస్వాములయ్యే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో కానీ, అలాగే పారిశ్రామిక రంగంలో కానీ మనకి ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సీనయ్య గురించి సర్వోదయ కాలేజీ ఆ స్టూడెంట్స్ లైఫ్లో ఆయన పోరాటాల దగ్గర నుంచి మాకు తెలుసు. మేము శ్రీనివాస్ మనలో బీఆర్ కాలేజీ పాలిటిక్స్ చూస్తుంటే ఆయన సర్వోదయ కాలేజీ పాలిటిక్స్ చూసేవాడు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఆ పోరాటాలతోనే కొనసాగించాడు.
బాలకృష్ణ గారికి ఈయన వాళ్ళ సొంత సోదరుల కంటే ఈయన ముఖ్యం. కోటంరెడ్డి బాలయ్య ఆయన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కంటే. అది ఎందుకనే అటాచ్మెంట్ ఆశ్చర్యం. సరే, ఈరోజు second time NUDA chairman Srinivasa Reddy గారు బాధ్యతలు స్వీకరిస్తున్నారు. నేనేమంటానంటే మనకి అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ నారాయణ గారు, ఆయనకి పని పని పని, బాబు గారు కంటే ఇంకో 2-3 గంటలు ఎక్కువ పనిచేస్తాడు. నేనేమంటానంటే NUDA Nellore urban development authority ఎంతసేపు nellore రూరల్ కాదు, 8 నియోజకవర్గాలు. అందుకని నుడాను వదిలిపెట్టి ఎండుడానో ఏదో మార్చి Nellore district urban development authority కింద మార్చమని చెప్పి తెలియజేస్తున్నా. మీకు ఒక యంగ్ మ్యాన్ మున్సిపల్ కమిషనర్గా, నుడా వైస్ చైర్మన్గా ఉన్నారు. మీరు అందరు కలిసి ప్లాన్ చేయండి. ORR, outer ring road, Narayana గారు అనుకుంటే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇప్పుడు అక్కడ 40,000 చిల్లర కోట్లతో టెండర్స్ పిలిపించేస్తున్నాడు. 5 ఏళ్ళు మూలపడిపోయింది Amaravati. More than 40,000 crores. Asian bank అంటారా, వరల్డ్ బ్యాంక్ అంటారా, అసలు అంత పెద్ద మొత్తం. అవి చదువుతుంటే సీఎం గారు రివ్యూ చేసింది. ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్ అసెంబ్లీ పైన నిలబడితే మొత్తం ఆ జిల్లా అంతా కనిపిస్తుంది. ఆ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో ఒక 5% nellore మీద కాన్సన్ట్రేట్ చేయండి. Nellore outer ring road plan చేయండి. ఇంకొకటి సేనాయికి నా సలహా, పచ్చదనం, చెట్లు కొట్టేస్తున్నారు. nellore విజయవాడ బోండి, ఎక్కడన్నా చెట్టు కింద ఆపి పోత పోత ఇంటి నుంచి తెచ్చుకున్న క్యారియరు భోజనమో టిఫినో చేయాలంటే చెట్టే కనపడుతుంది. nellore నుంచి విజయవాడ వరకు ఇప్పుడు ఆ పరిస్థితులు ఉన్నాయి. nellore నుంచి నేను అల్లీపురం పోతుంటే ఆ రోడ్డు వైడెన్ చేయించాము, నేనే శాంక్షన్ చేయించా, ఒక్క చెట్టు కనపడదు. ఎందుకు చెట్లు నాటము అని అడుగుతుండా. Municipality plus urban development authority మీకుండే కోట్ల రూపాయల్లో ఎంత అవుద్ది ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటడానికి? నేను
నమస్తే nellore. ఫ్యాషన్ ప్రపంచంలో సరికొత్త సంచలనం జేసీ మాల్ ఇప్పుడు మన nellore లో డిసెంబర్ 4న ప్రముఖ సినీ తారలచే అంగరంగ వైభవంగా శుభారంభం. మగువలను మహారాణులుగాను మగవారిని మహారాజులుగాను మార్చేసే అద్భుత వస్త్రాలను మీకు అందించడానికి మీ ముందుకొస్తోంది జేసీ మాల్. nellore ట్రంక్ రోడ్లో డిసెంబర్ 4న గొప్ప ప్రారంభం.